ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకుని మనము మన వైశేషిక సూత్రాలు చూసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయము చూసుకోబోతూ ఉన్నాము. ఇందులో ముఖ్యంగా ప్రమాణాల గురించి డిస్కస్ చేస్తున్నారు మన కాణాదులు. కాణాదులు ప్రత్యక్ష, అనుమాన, ఆగమ ప్రమాణాలు ఈ మూడే అంగీకరిస్తారు. కాక వేరే చాలా ప్రమాణాలు ఉన్నాయి. మన సాంఖ్యులు ఏదో ప్రాగభావం అట్లా ఒక్కొక్కళ్ళు కొన్ని కొన్ని రకరకాల ప్రమాణాలని ఒప్పుకుంటారు. అయితే మన కాణాదులు ఈ మూడింటినే ఒప్పుకుంటారు కాబట్టి వాళ్ళు ఈ అధ్యాయంలో మీరు ఇంక ఎన్ని రకాల ప్రమాణాలు చూపించినా అన్నీ ఇందులోకే వచ్చేస్తాయి అని చూపిస్తూ వాళ్ళు ఏ రకమైన ప్రమాణాలను ఒప్పుకుంటున్నారో ఎందుకో అని చెప్తూ వస్తూ ఉన్నారు. దీన్ని చూసుకుంటూ వెళ్దాము. అదొక విషయము. మొదటి విషయం ఏంటంటే కాణాదులు మూడే అంగీకరిస్తారు ప్రమాణాలు, మిగిలినవి ఒప్పుకోరు, అన్నీ ఇందులోకి వస్తాయని చెప్తారు. రెండో విషయం ఏంటంటే కాణాదులు అసత్కార్యవాదులు, సాంఖ్యులు సత్కార్యవాదులు. సాంఖ్యులది సత్కార్యవాదం అని మనము సాంఖ్య సూత్రాలు చూసుకుంటున్నప్పుడు చదువుకున్నాం, మీకు గుర్తుండే ఉంటుంది. సత్కార్యవాదం అంటే ఏమంటే సాంఖ్యులు చెప్పేది ఇంతకు ముందు ఉంటేనే అందులో నుంచి వస్తుంది అని చెప్తారు. వాళ్ళు ఏమంటారంటే గింజల్లో నుంచి నూనె రావాలి అంటే ఆ గింజల్లో నూనె ఇంతకు ముందు ఉండాలి, లేకపోతే ఎట్లా వస్తుంది? మట్టిలో నుంచి నూనె వస్తుందా? రాదు కదా. అట్లా ఒక దాంట్లో నుంచి ఒకటి రాదు. ఇప్పుడు వెన్న రావాలి అంటే పాలలో నుంచే వస్తుంది, అది మళ్ళీ ఇసుకలో నుంచి రాదు కదా, లేదా గింజల్లో నుంచి వెన్న రాదు కదా. అట్లా ఒక దాంట్లో నుంచి ఒకటి రాదు అంటే దానికి ఏది కారణమో, ఇప్పుడు కార్యమైన నూనె లేకపోతే ఆ వెన్న ఇట్లాంటివి రావడానికి ఎక్కడి నుంచి వస్తున్నాయో అందులో అవి అవ్యక్తంగా ముందు ఉంటేనే అందులో నుంచి ఇవి బయటపడి వ్యక్తమై కనపడతాయి. కాబట్టి ముందు ఉన్నవే తర్వాత వస్తాయని వాళ్ళు సత్కార్యం చెప్తారు, సత్కార్యవాదులు వాళ్ళు. వీళ్ళు ఒప్పుకోరు, వీళ్ళది అసత్కార్యవాదము. ఎందుకు అని చూస్తూ వెళ్దాము.
ముందేం చెప్తున్నారంటే మన సాంఖ్యులు చెప్పే ప్రమాణాల్లో ప్రాక్ అభావం, ప్రధ్వంస అభావం, అన్యోన్య అభావం, అత్యంత అభావం ఇట్లాంటివి కూడా మీకు గుర్తుండే ఉంటాయి. అవి మనము సాంఖ్య సూత్రాలు చదువుకుంటున్నప్పుడు చూసుకున్నాము, మొన్న బ్రహ్మసూత్రాల్లో కూడా చూసుకుంటూ వచ్చాము. కాబట్టి ముందు ఒకసారి మళ్ళీ ఒకసారి వాటిని జ్ఞాపకం చేసుకుందాము. ఇప్పుడు మట్టితో ఒక కుండ తయారయ్యే కన్నా ముందు కుండ కుండ రూపంలో లేదు కదా, కాబట్టి అది కుండగా తయారయ్యే కన్నా ముందు కుండగా లేదు, అది ప్రాక్ అసత్ లేదా ప్రాక్ అభావం. ఒకవేళ కుండ పగిలిపోయిందనుకోండి, ఆ పగిలిపోయిన తర్వాత మళ్ళీ కుండగా అది ఉండదు, కాబట్టి అది ప్రధ్వంస అభావం. ఒకవేళ అది కుండగా ఉన్నది అంటే కూజాగా ఉండదు, కూజాగా ఉన్నది అంటే ఏదో గోడగా ఉండదు, గోడగా ఉన్నది అంటే ఇటుకగా ఉండదు, ఒకటి లాగా ఉన్నదంటే ఇంకొకలాగా ఉండదు. మట్టిలో పూలుండవు, పూలలో నీళ్లుండవు, అట్లా. దాని పేరు అన్యోన్య అభావం. ఒకటి ఉన్నదంటే ఇంకొకటి అందులో ఉండదు అని అర్థం. ఏది ఉందో అదే ఉంటుంది. అసలు ఉండడానికి అవకాశమే లేనిది అయితే దాని పేరు అత్యంత అభావం. ఇప్పుడు కుండ తయారయ్యే కన్నా ముందు లేదు కాబట్టి అది ప్రాక్ అభావం. కుండ పగిలిపోయిన తర్వాత లేకపోవడము ప్రధ్వంస అభావం. అట్లానే గుర్రము గుర్రము లాగానే ఉంటుంది కానీ గుర్రము ఆవు అయిపోదు, ఆవు గుర్రం కాదు. గుర్రంలో ఆవు లేదు, ఆవులో గుర్రం లేదు. కాబట్టి ఈ రకంగా ఒక దాంట్లో ఒకటి ఉండడము, ఒకటి ఒకటి నుంచి వేరే రకంగా రావడం ఇట్లాంటివి జరగవు కాబట్టి అది అన్యోన్య అభావం. అత్యంత అభావం అంటే ఆకాశంలో పువ్వులు, గగన కుసుమాలు అన్నారనుకోండి, అంటే అన్నారు అనడానికి బాగానే ఉంటుంది, వినడానికి బాగానే ఉంటుందని, కానీ నిజంగా కూడా ఉండవు కదా గగన కుసుమాలు అంటే. అట్లాంటివన్నీ అత్యంత అభావాలు అని ఇవన్నీ ఇన్ని రకాలు మన సాంఖ్యులు చెప్తారు. అట్లాంటివి అసలు ఉండనే ఉండవు అని మన వైశేషికులు ఇక్కడ ఖండిస్తూ ప్రతిపాదిస్తున్నారు. చూద్దాం. క్రియాగుణ వ్యపదేశ అభావాత్ ప్రాక్ అసత్. ప్రాక్ అభావం అంటే ఏమి? ఇంతకు ముందు అసలు ఉండనే ఉండకపోవడము.
అదెట్లా మనం గుర్తిస్తాము అంటే, దానికి ఆ వస్తువుకు, ఆ ద్రవ్యానికి ఒక క్రియో ఒక గుణమో అన్నది వ్యపదేశం నిరూపించడానికి లేదు కాబట్టి, ప్రత్యక్షంగా తెలియట్లేదు కాబట్టి మనం అది లేదు అంటాము. దాన్ని మీరు ప్రాక్ అభావం అంటారు. కానీ బేసికలీ ప్రత్యక్షంగానే తెలుస్తుంది. లేదా తయారవ్వలేదనుకోండి, లేదు కాబట్టి లేదు అన్న అనుమానాన్ని బట్టి మనము అది లేదని తెలుసుకుంటాము. పైగా కళ్ళ ముందు కనిపించట్లేదు కాబట్టి ప్రత్యక్షంగా కూడా అది లేదని తెలుసుకుంటాము. అందుకని ప్రత్యక్ష అనుమాన ప్రమాణాలతోటే తెలిసేది ఇది అని చెప్తున్నారు. సత్ అసత్ అని ఇంకొక సూత్రము. ఒకవేళ నూనె రావాలి అంటే ఆ నూనె గింజలో ముందు ఉండాలి. సత్తుగా అది ముందు ఉంటే అందులో నుంచి అసలు గింజలో నూనె ఉన్నది అంటే ఆ గింజలో నుంచి నూనె వస్తుంది కాబట్టి అని వాళ్ళు సత్కార్యవాదం చెప్పారు. వీళ్ళేమంటున్నారంటే మీరు ఏది సత్ అంటున్నారో అది అసత్. నిజంగా నూనెలాగా ఉందా గింజలో? గింజలో నుంచే నూనె వస్తుందంటే వస్తే వచ్చింది, వచ్చే కన్నా ముందు గింజలో నూనె రూపంలో ఉంది, అది వేరే రూపంలో ఇంకేదో రూపంలో గింజగా ఉంది కదా. అది గింజను దంచావనుకో ఏముంది, పౌడర్ పౌడర్ అవుతుంది. అందులో ఏమైనా నీకు నూనె కనిపించిందా? లేదు కదా. కాబట్టి గింజలో నూనె ఎక్కడుంది? గింజ ఏమైనా ఒక మనం మందులు వేసుకుంటాం కదా, టాబ్లెట్స్ లాగానో క్యాప్సల్స్ లాగానో, క్యాప్సల్ లాగా ఉండి అది ఇట్లా ఓపెన్ చేయగానే నూనె బయటకు వచ్చిందా? రాలేదు కదా. దాన్ని ప్రాసెస్ చేస్తే వస్తుంది. కాబట్టి అది గింజలో నూనె నూనె లాగా లేదు కాబట్టి మీరు ఏది సత్ అంటున్నారో అది అసత్, మీరు చెప్పే ప్రాక్ అభావం లేదు అని చెప్తున్నారు. తర్వాత అసతః క్రియాగుణ వ్యపదేశ అభావాత్ అర్ధాంతరం. అసత్ నుంచి లేని దాంట్లో నుంచి క్రియాగుణాలు ఉన్నాయని నిరూపించడం కుదరదు కాబట్టి ఇది అర్థం లేని విషయము, జరగదు అని చెప్తున్నారు. పైగా ఏదైనా ఒక క్రియ ఉండాలి, ఏదైనా గుణం ఉండాలి, వాటిని మనం నిరూపించగలిగితే అది ఉన్నది అని చెప్పొచ్చు. క్రియ లేదు, గుణము లేదు, ప్రత్యక్షంగా అనుమానంగా తెలి తెలియట్లేదు అంటే ఉన్నదని ఎట్లా చెప్తావు, లేదు అని చెప్పాలి అని వాళ్ళు నీ సత్ సత్ కాదు అది అసత్ అని చెప్తున్నారు. అసలు సత్తే అసత్, సత్తే అసత్, సత్ కూడా ఒక్కొక్కసారి అసత్ లాగా ఉంటుంది అని చెప్తున్నారు. అంటే గుర్రం ఉన్నదనుకోండి, గుర్రము ఆవు కాదు కదా. గుర్రము సత్ అయితే ఆవు అసత్, ఒక దాంట్లో ఒకటి ఉండదు. ఇది ఎట్లా తెలుస్తుంది? మళ్ళీ ప్రత్యక్షంగా చూస్తే తెలుస్తుంది. మళ్ళీ దానికి సపరేట్గా ఒక అన్యోన్య అభావం అని ప్రమాణం పెట్టుకోవాల్సిన పని లేదు అని చెప్తున్నారు.
తర్వాత యచ్చ అన్యత్ అసత్ అతః తత్ అసత్. ఇంతవరకు మనం చెప్పుకుంటూ వస్తున్న ప్రాక్ అభావం, ప్రధ్వంస అభావం, అన్యోన్య అభావం ఇట్లాంటివి మూడు కాకుండా అసలు ఏ విధంగా కూడా ఆ వస్తువు లేదు అంటే అది అత్యంత అభావము, అది కూడా అసత్తే. అత్యంత అభావంగా ఉన్నది అని ఎట్లా చెప్తారు మీరు? అది కూడా అసత్తే, లేదు అని వీళ్ళు ప్రతిదీ అసత్ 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 అంటున్నారు కాబట్టి వీళ్ళని అసత్కార్యవాదులు అని పిలుస్తారు. అసత్ ఇతి భూత ప్రత్యక్ష అభావాత్ భూత స్మృతేః విరోధి ప్రత్యక్షవత్. అసత్ ఈ వస్తువు లేదు అని ఎట్లా తెలుస్తుంది? ఆ వస్తువు ప్రత్యక్షంగా కనిపించకపోవడం వల్ల. అక్కడ కుండ తయారవ్వలేదు లేదా పగిలిపోయింది అని ఎట్లా తెలుస్తుంది? అక్కడ ప్రత్యక్షంగా కళ్ళ ముందు కుండ కుండలాగా లేదు. రెండోది ఇంతకు ముందు ఉండేది, ఇంతకు ముందు ఉండేది ఇక్కడే ఉండేది, ఇప్పుడు కనిపించట్లేదు, పగిలిపోయిందో ఏమో అని మనం కనిపెడతాం కాబట్టి ప్రత్యక్షంగా కనిపించకపోవడం వల్ల మనము ఏదో ఇంతకు ముందు జ్ఞాపకాలతో గుర్తు తెచ్చుకుని అనుమానంతో కనిపెట్టడం వల్ల ఆ వస్తువు లేదు అని తెలుస్తుంది. అట్లానే దానికి వ్యతిరేకంగా ప్రత్యక్షంగా మనం కళ్ళతోటి చూసామంటే ఉన్నది అని తెలుస్తుంది. కళ్ళతోటి చూస్తూ ఉంటే ఉన్నది అని ఎంత క్లియర్గా స్పష్టంగా తెలుస్తుందో అట్లానే కళ్ళ ముందు కనిపించకపోతే లేదు అన్న విషయం కూడా అంత స్పష్టంగా తెలుస్తుంటుంది అని చెప్తున్నారు. తథా అభావే భావ ప్రత్యక్షాత్ చ. ముందు నువ్వేమన్నావు? కుండ తయారవ్వకన్నా ముందు అది మట్టిలో కుండ రూపంగా అవ్యక్తంగా ఉంటుందని ఏంటో చెప్పావు కదా. కుండ తయారవ్వకన్నా ముందు అది కుండగా లేదు, అది ప్రాకభావం అని చెప్పావు కదా. ఆ ప్రాకభావం గురించి ఆలోచిద్దాము. ప్రాక్ అసలు కుండ తయారవ్వకన్నా ముందు కుండ అసలు లేనే లేదు. అది ఎక్కడుంది అంటే నీ భావనలో ఉంది కదా ప్రత్యక్షంగా. మళ్ళీ ఆ కుండ తయారవ్వకన్నా ముందు నీ మనసులో దాన్ని ప్రత్యక్షంగా, మనసులో కాబట్టి పోనీ అనుమానంగా నేను కుండని ఇట్లా తయారు చేస్తాను అని నువ్వు భావనలో భావిస్తావు కదా, కాబట్టి ఉంది కదా. మరి లేదు లేదు అంటావు, అసత్ అభావం అని పెట్టుకుంటావు, ఉన్నది ఉన్నదని చెప్తావేంటో అని వాళ్ళు సాంఖ్యులను అంటున్నారు.
ఏతేన అఘటః అగౌహు అధర్మః చ వ్యాఖ్యాతాః. ఘటము అంటే కుండ ఉన్నదా లేదా అని ఎట్లా కనిపెడతాము? కళ్ళ ముందు కనిపిస్తే ఉన్నది అని చెప్తాము. కళ్ళ ముందు లేదు, కనిపించట్లేదు, మన మనసులో భావనలో ఉన్నది, అది ఇంకా తయారవ్వలేదు, లేకపోతే ఉన్నది అన్న స్మృతిలో జ్ఞాపకంలో ఉన్నది అంటే అప్పుడు అది ఘటం లేదు అని క్లియర్గా తెలుసుకుంటాం మనం. అట్లానే ఇది గోవు కాదు అని ఎట్లా తెలుసుకుంటాము? గోవులు ఎట్లా ఉంటాయి అని మనకు జనరల్గా మనసులో ఒక ఐడియా ఉండాలి. ఆ ఎదురుగా ఉన్నది అదే మోడల్లో ఉండాలి. ఆ ఎదురుగా ఉన్నది అదే మోడల్లో ఉంటే ప్రత్యక్షంగా అది గోవు అని తెలుస్తుంది. ఒకవేళ ఎదురుగా ఉన్నది మన మనసులో ఉన్న గోవు మోడల్కి వేరేగా ఉన్నదంటే అది అగౌహు, అది గోవు కాదు అని కూడా క్లియర్గా తెలుస్తుంది. అట్లానే ధర్మం కూడా, ఇది ధర్మం మనం మనకు తెలిసిందంటే తెలుస్తుంది. ఒకవేళ మనం అనుకున్న ధర్మం లాగా అది కనిపించకపోతే మనం దాన్ని అధర్మం అంటాము. ఇంకింతే విషయము. అది కూడా మొత్తం అన్ని ఇట్లానే వ్యాఖ్యాతాహ ఒక్కొక్కటి పట్టుకోండి ఆలోచించుకోండి అని చెప్తున్నారు. ఆ తర్వాత అభూతం నాస్తి ఇది అనర్థాంతరం. అనర్థాంతరం అని చాలా అందమైన మాట. అనర్థం అంటే అర్థము కానిది, అంటే అర్థానికి వ్యతిరేకంగా ఉన్నది అని అర్థం. దానికి అంతరం అంటే వ్యతిరేకం, అర్థానికి వ్యతిరేకానికి వ్యతిరేకం అంటే అర్థము అని అర్థం. కాబట్టి అభూతం అన్నా నాస్తి అన్నా ఒక్కటే అర్థం అని చెప్పారు. అవి సినానిమ్స్, పర్యాయ పదాలు అని చెప్పారు. తర్వాత నాస్తి ఘటః గేహే ఇతి సతః ఘటస్య గేహ సంసర్గ ప్రతిషేధః. పైగా ఇంకొకటి చూసుకో, ఈ గేహే ఈ ఇంటిలో ఘటము కుండ నాస్తి లేదు అన్నాం అనుకోండి, ఈ ఇంట్లో కుండ లేదు అంటే ఈ ఇంటికి మాత్రమే పరిమితమైన విషయము, అది వేరే ఇంట్లో ఉండొచ్చు. అది ఇంక ఎక్కడైనా కుండకి ఇంటికి కనెక్షన్ లేదు. ఈ ఇంట్లో కుండ లేదంటే ఇంకా ఏ ఇంట్లో కుండ లేకుండా పోవడం అన్నది ఉండదు. ఈ ఇంట్లో కుండ లేదు అంటే వేరే ఇంట్లో ఉండొచ్చు, బయట ఉండొచ్చు, మేడ పైన ఉండొచ్చు, ఇంకెక్కడైనా ఉండొచ్చు. కాబట్టి కుండకి ఇంటికి సంసర్గము, కనెక్షన్ ప్రతిషేధం, దీంతో ఖండిస్తున్నాం అని చెప్పారు. ఆత్మని ఆత్మ మనసోహ సంయోగాత్ ఆత్మ ప్రత్యక్షం. ఇంక ఇక్కడి నుంచి ఆత్మ గురించి డిస్కస్ చేస్తున్నారు. ఇంతవరకు భౌతికమైన విషయాలు కుండలు వాటి గురించి చెప్పారు, ఆవులు గుర్రాలు అన్నారు. ఇంక ఇక్కడి నుంచి ఆత్మ గురించి చెప్తున్నారు. ఆత్మలో ఆత్మ మనస్సు సంయోగం కలిసిపోయాయి అంటే అప్పుడు ఆత్మ ప్రత్యక్షంగా తెలుస్తుంది అన్నారు. ఎవరైనా ఆధ్యాత్మికులు ఇక్కడ ఉంటే ఎగ్జైట్ అయ్యారు.
జాగ్రత్తగా ఆలోచించుకుందాం, ఇంకా కింద కొన్ని సూత్రాలు ఉన్నాయి. ఇంతవరకు మాత్రం కరెక్ట్గా చెప్పారు పాపం. ఆత్మలో ఆత్మ మనస్సు రెండు లయమైపోతే మనం లయం అనుకుంటాం ఆధ్యాత్మిక మార్గంలో. ఆత్మ మనసు రెండు సంయోగం కలిసి ఉన్నాయంటే అప్పుడు ఆత్మ ప్రత్యక్షంగా తెలుస్తుంది అని చెప్పారు. తథా ద్రవ్యాంతరేషు ప్రత్యక్షం. అట్లానే ఆత్మ మనస్సు కలిస్తే ఆత్మ ఎంత ప్రత్యక్షంగా తెలుస్తుందో వేరే ద్రవ్యాలు కూడా అట్లానే తెలుస్తాయి. ఎందుకంటే ఆత్మ కూడా మనకు ఒక ద్రవ్యము, మనసు కూడా ద్రవ్యం. ఆత్మ మనస్సు కలిస్తే ఆత్మ ఎట్లా తెలుస్తుందో అట్లానే వేరే ద్రవ్యాల గురించి కూడా మనకు అట్లానే ప్రత్యక్షంగా తెలుస్తుంది అన్నారు ఇక్కడ. తర్వాత అసమాహిత అంతఃకరణాః ఉపసంహృత సమాధయః తేషాం చ. ఈ ఆత్మ ఎవరెవరికి క్లియర్గా స్పష్టంగా ప్రత్యక్షంగా తెలుస్తుంది అంటే ఉపసంహృత సమాధయ, ఎవరికైతే సమాధి స్థితి బాగా కుదురుకుంటుందో సమాధి స్థితిలో ఆత్మను తెలుసుకుంటారు. కాక అసమాహిత అంతఃకరణాః వాళ్ళ మనసు ఆత్మ సంయోగం కాకపోయినా కూడా, వాళ్ళకు సమాధి స్థితి సమస్థితి లేకపోయినా కూడా ఆత్మను తెలుసుకుంటారు అని ఇక్కడ యోగుల గురించి చెప్తున్నారు. పైనంతా సాంఖ్యుల గురించి చెప్పారు ఇక్కడ, వాళ్ళ ప్రమాణాలు కాదు కాదు అనుకుంటూ వచ్చారు. ఇక్కడి నుంచి పాపము యోగులది కూడా వాళ్ళు ఖండిస్తున్నారు. యోగులు ఏం చెప్తున్నారంటే ఆత్మ ప్రత్యక్షంగా తెలియదు, సమాధి స్థితిలో దాన్ని భావనగా ధ్యానంలో చూసుకోవచ్చు, తెలుసుకోవచ్చు అని అట్లా చెప్తారు. వీళ్ళు ఏమంటున్నారంటే ద్రవ్యం తెలిసినంత ప్రత్యక్షంగా ఆత్మ తెలుసుకోవచ్చు, ఆత్మ మనసు కలిస్తే సంయోగం అయితే చూసుకోవచ్చు, సమాధి కుదిరినా కుదరకపోయినా సరే తేషాంచ వాళ్లకు వీళ్ళకి అందరికీ తెలుస్తుంది, ఆత్మ ప్రతివాడికి తెలుస్తుందని చెప్పారు ప్రత్యక్షంగా. తర్వాత తత్ సమవాయాత్ కర్మ గుణేషు, ఆత్మ ఎట్లా తెలుస్తుంది అంటే ఆత్మ యొక్క కర్మలు దాని గుణాలతో సహా ఆ సమవాయం. ఎందుకంటే ఒక ద్రవ్యం ఉందనుకోండి, ఒక కుండ ఉందనుకోండి, మామిడి పండు ఉందనుకోండి, మామిడి పండు తీయగా ఉన్నది, అది పసుపు రంగులో ఉన్నది, ఇటువంటివన్నీ దాని గుణాలు. మామిడి పండు తింటే బలం వస్తుంది, అట్లాంటిది కర్మ అనుకోండి. లేదా ఒక బంతి ఉన్నది, బంతి గుండ్రంగా ఉన్నది అన్నది దాని గుణము, బంతి పైకి ఎగురుతుంది అన్నది దాని కర్మ. మామిడి పండు అయినా సరే ఏదైనా సరే. ఇప్పుడు ఈ ద్రవ్యాల్లో దాని యొక్క కర్మ దాని గుణము ఎంత క్లియర్గా స్పష్టంగా ప్రత్యక్షంగా తెలుస్తుందో అట్లానే ఈ సమవాయాత్ ఆత్మకి తగులుకునే ఆత్మ యొక్క కర్మలు ఆత్మ గుణాలు ఉంటాయి కాబట్టి ఆత్మ తెలిసిందంటే ఆత్మ కర్మలు ఆత్మ గుణాలు కూడా తెలుస్తాయని చెప్పారు.
ఆత్మ సమవాయాత్ ఆత్మ గుణేషు, ఆత్మతో కూడి ఉంటాయి దాని గుణాలు కాబట్టి దాని గుణాలతో సహా ఆ ఆత్మ అంత క్లియర్గా, స్పష్టంగా, ప్రత్యక్షంగా తెలుస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి వీళ్ళు చెప్తున్న ఆత్మ గుణాలతో కూడి ఉన్న పదార్థం ఒకటి, ద్రవ్యము. దాంతో ఆ ఆహ్నిక పూర్తయింది. ఇంకా తర్వాత రెండో ఆహ్నిక చూసుకుందాము. అస్య ఇదం కార్యం కారణం సంయోగి విరోధి సమవాయి చైతి లైంగికం. ఇదిగో వీడు, ఇది దానికిది కార్యం, దానికిది కారణం, ఆ రెండు ఇదిగో సంయోగం, ఆ రెండు విరోధి, ఆ రెండు ఇప్పుడు దారాల్లో నుంచే వస్త్రం వచ్చినట్టు, మట్టిలో నుంచి కుండ వచ్చినట్టు సమవాయి. ఇటువంటివన్నీ ఎట్లా తెలుస్తాయంటే వాటి జ్ఞానమే వాటి చిహ్నం. ఉన్నదని నీకు తెలుస్తుంది కదా. దారంలో నుంచి వస్త్రాలు వస్తాయి, మట్టిలో నుంచి కుండ వస్తుంది, గింజల్లో నుంచి నూనె వస్తుందని నీకు తెలుస్తూనే ఉంది కదా. దానివల్ల ఏమర్థమవుతుంది? ఇందులో నుంచి ఇది వస్తుంది అని తెలియడము నీ జ్ఞానం వల్లే. తర్వాత అస్య ఇదం కార్యం కారణ సంబంధశ్చ అవయవాత్ భవతి అన్నారు. ఐదు అవయవాలతో కార్యకారణ సంబంధం తెలుసుకోవచ్చని చెప్తున్నారు. ఇప్పుడు కార్యము పొగ పైకొచ్చి కనిపిస్తుంది అనుకోండి. ఒక కొండ ఉంది దూరంగా, ఆ కొండ పైనుంచి పొగ వస్తుంది. ఇప్పుడు ఏ కారణానికి అక్కడ పొగ వస్తుంది అని మనం ఎట్లా కనిపెడతామో, ఆ సంబంధం కనిపెట్టడానికి దానికి అవయవాలు ఉంటాయి. ఫైవ్ పార్ట్స్గా దాన్ని మనము అనలైజ్ చేస్తామని చెప్తున్నారు. వాళ్ళు ఇక్కడ చెప్పలేదు ఆ ఫైవ్ పార్ట్స్, కానీ మన భాష్యకారులు, టీకాకారులు వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. వాటిని చూద్దాము. ఒకటి ప్రతిజ్ఞ అంటే ఫ్యాక్ట్. ఫ్యాక్ట్ ఏంటంటే నిప్పు ఉంటేనే పొగ వస్తుంది, పొగకు కారణం నిప్పు అని మనకు ఆ ఫ్యాక్ట్ తెలుసు. కాబట్టి అది ప్రతిజ్ఞ, ఫస్ట్ పార్ట్, ఫస్ట్ అవయవం. రెండోది హేతువు. హేతువేంటి ఇక్కడ మరి అసలు జనరల్గా మనకు తెలిసిన ఫ్యాక్ట్ ఏమి? నిప్పు ఉంటే పొగ వస్తుందని మనకు తెలుసు. ఇక్కడ కనిపిస్తున్నదేమి? పొగ కనిపిస్తూ ఉంది, అది హేతువు. పొగ కనిపిస్తుంది కాబట్టి ఆ కారణంగా మనం ఏం కనిపెడుతున్నాము? ఫర్ ఎగ్జాంపుల్, ఎక్కడైనా సరే పొగ ఉన్నది అంటే అక్కడ గ్యారంటీగా నిప్పు ఉంటుందని మనకు తెలుసు కాబట్టి అన్నది దాని అవయవి. దాంతో మనం ఇప్పుడు కనిపెట్టిన విషయం ఏంటి? నిగమనము, మనం ఐడెంటిఫై చేసిన, నిశ్చయించి చెప్పిన విషయము కాబట్టి ఆ పర్వతం పైన నిప్పు ఉన్నది అని మనం ఐడెంటిఫై చేస్తాము.
ఎక్కడైనా సరే మనకు తెలిసిన విషయం ఏంటంటే పర్వతాల పైన నిప్పు ఉండొచ్చు, పొగ ఉన్నది కాబట్టి. ఎందుకంటే ఎక్కడెక్కడ పొగ ఉంటుందో అక్కడక్కడ నిప్పు ఉంటుంది, అందుకని ఈ పర్వతం పైన నిప్పు ఉంది అని ఈ టైప్లో మనము ఫైవ్ పార్ట్స్గా, ఫైవ్ స్టెప్ ప్రాసెస్గా దాన్ని కనిపెడతాము అని చెప్తున్నారు. ఆ పంచ అవయవాలు ఏంటంటే ప్రతిజ్ఞ, హేతువు, ఉదాహరణ, అవయవి, నిగమనం అని చెప్తున్నారు. ఏతైనా శాబ్దం వ్యాఖ్యాతం. ఇట్లానే శబ్దం అంటే ఆప్తవచనం అని చెప్పుకుంటాం కదా మనము, అది కూడా చూసుకోవాలి అని చెప్తున్నారు. అవన్నీ కూడా ఈ విధంగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. హేతు, అపదేశ, లింగం, ప్రమాణం, కరణం అన్న ఈ ఐదు ఇది అనర్థాంతరం. అనర్థాంతరం అన్న అర్థం అన్న ఒకటే అర్థము. హేతువు, అవదేశం, లింగం, ప్రమాణం, కరణం అన్న ఈ ఐదు సినానిమ్స్, పర్యాయ పదాలని చెప్తున్నారు. అస్య ఇదమితి బుద్ధి అపేక్షితత్వాత్, ఇది దీనికి కారణము. దారాల్లో నుంచి వస్త్రం వచ్చింది, మట్టిలో నుంచి కుండ వచ్చింది, ఏదో నిప్పుంటే పొగ వచ్చింది అని మనకి ఎట్లా తెలుస్తుందంటే బుద్ధిని బట్టి, బుద్ధిని బట్టి తెలుస్తుంది అన్నారు. ఆ తర్వాత ఆత్మ మనసోహ సంయోగ విశేషాత్ సంస్కారాత్ చ స్మృతి. మళ్ళా ఆత్మ మనసు కలిసాయి అనుకోండి, దానివల్ల స్మృతి కలుగుతుంది. మన ఆత్మ మనసు కలిస్తే మనకు స్మృతి జ్ఞాపకాలు కలుగుతాయని చెప్తున్నారు. ఇంతకు ముందు ఆత్మ మనసు కలిస్తే కర్మ జరుగుతుంది అని ఇంతకు ముందు సంయోగం చెప్పినప్పుడు చెప్పారు ఇంతకు ముందు అధ్యాయాల్లో. ఇక్కడ ఆత్మ మనసు కలిస్తే స్మృతి కలుగుతుందన్నారు. ఈ స్మృతి జ్ఞాపకాలు కలగడము ఆత్మ మనసు సంయోగం వల్ల మాత్రమే కాదు, సంస్కార విశేషాల వల్ల కూడా స్మృతులు కలుగుతూ ఉంటాయి అని చెప్పారు. పూర్వజన్మ సంస్కారాలు అవన్నీ అనుకుంటూ ఉంటాం మనము, వాసనలు అని అంటాము. ఆ స్మృతులన్నీ కూడా అయితే సంస్కారాల వల్ల, లేకపోతే ఆత్మ మనసు కలిస్తే కలుగుతాయని చెప్పారు. అయితే స్మృతి ఒక్కటే కాదు, ఆత్మ మనసు సంయోగం వల్ల స్వప్నాలు కూడా కలుగుతాయని చెప్పారు. మేలుకునున్నప్పుడు జ్ఞాపకాలు వస్తాయి, నిద్రపోయినప్పుడు స్వప్నాలు వస్తాయి. ఎందుకు అంటే ఏ ఆత్మ మనసు కలిసి ఉండడం వల్ల, బి సంస్కారాల వల్ల, ఆ మనసు యొక్క సంస్కారాల వల్ల అన్నారు.
ఇంతవరకే అయిపోలేదు. ఆత్మ మనసు సంయోగం లేదా సంస్కారం ఈ రెండిటి వల్ల ఇంకొకటి కూడా కలుగుతుంది, స్వప్నాంతికం. నువ్వు స్వప్నంలో చూసే వస్తువులు కూడా నీ ఆత్మ మనసు సంయోగం వల్లే కలుగుతున్నాయి లేదా సంస్కారాల వల్ల కలుగుతున్నాయి అన్నారు. తర్వాత ధర్మాలు. నువ్వు మెలకునున్నప్పుడు, నువ్వు స్వప్నంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే నీ ధర్మాలన్నీ ఎట్లా కలుగుతున్నాయి అంటే నీ ఆత్మ మనసు కలవడం వల్ల లేదా సంస్కారాల వల్ల అని చెప్పారు. ఆ తర్వాత ఇంద్రియ దోషాత్ సంస్కార దోషాత్ చ అవిద్య. అవిద్య ఎట్లా కలుగుతుంది అంటే ఇంద్రియాల్లో దోషం ఉన్నదనుకోండి, కంటికి చూపు సరిగ్గా లేదనుకోండి, కంటికి ఏమైనా క్యాటరాక్ట్స్ అట్లాంటివి వచ్చాయనుకోండి, కంటికి ఏమైనా దెబ్బ తగిలిందనుకోండి, అట్లాంటప్పుడు ఒక విషయం గురించిన జ్ఞానం సరిగ్గా కలగదు, చూస్తూ ఉంటే కూడా సరిగ్గా కనిపించదు. ఆ రకంగా ఏమైనా ఉంటే దాని పేరు అవిద్య అని చెప్పారు. ఇంద్రియాల వల్ల, ఇంద్రియ దోషాల వల్ల కలిగే అవిద్య అని చెప్పారు. చెవికి వినికిడి శక్తి సరిగ్గా లేదనుకోండి, అది సరిగ్గా వినలేదు, అప్పుడు ఆ ఇంద్రియ దోషం వల్ల కలిగిన అవిద్య అని చెప్తున్నారు. ఆ ఇంద్రియ దోషాల వల్ల కలిగే అవిద్యలు అయిపోయాక సంస్కార దోషాల వల్ల కూడా అవిద్య కలుగుతుంది. వీడి మనసులో ఏమైనా దోషాలుంటే దానివల్ల కూడా అవిద్య కలుగుతుంది అని అవిద్యకి రెండు రకాలుగా చెప్పారు అర్థము. చెప్పి పైగా ఈ అవిద్య తత్ అది దుష్ట జ్ఞానము, అది సరైన జ్ఞానం కాదు, అది దుర్జ్ఞానం, అది దుష్ట జ్ఞానం అని చెప్పారు. అయితే అసలు యాక్చువల్గా అవిద్య దుష్ట జ్ఞానమే కానీ విద్య ఎట్లాంటిది అంటే అది అదృష్టం, అది మంచిదే అని చెప్పారు. ఇప్పుడు చివర సూత్రము ఈ ఆహ్నికలో ఆర్షం సిద్ధ దర్శనంచ ధర్మేభ్యః. ఆర్ష దర్శనం అంటే ఆర్ష జ్ఞానము, సిద్ధ దర్శనం అంటే సిద్ధ జ్ఞానము, ఈ రెండు కూడా ధర్మాల వల్లే అని చెప్తున్నారు. ధర్మాలు ఎట్లా వస్తాయి అంటే ఆత్మ మనసు కలిస్తేనో సంస్కారాల వల్లనో అని ఇంతకుముందు పైన సూత్రంలో చెప్పారు. ధర్మాల వల్ల సిద్ధ జ్ఞానం అంటే యోగం ద్వారా మనం సాధించే జ్ఞానం ఏదున్నదో అదంతా సిద్ధ జ్ఞానం. అట్లనే విద్య చదువుకోవడం వల్లనో ఏంటో మరి దానివల్ల సాధించే జ్ఞానము ఆర్ష దర్శనం, ఆర్ష జ్ఞానం ఏమున్నదో అది కూడా మనలోని ధర్మాల వల్లే. ధర్మాలు ఎందుకుంటాయి మనలో అంటే మన సంస్కారాలు లేకపోతే ఆత్మ మనసు కలిసి ఉండడం వల్ల అని చెప్పారు. దాంతో ఈ అధ్యాయం కూడా పూర్తయింది. ఇంకొక అధ్యాయం మిగిలింది మనకు వైశేషిక సూత్రాల్లో, వచ్చే వారం దాన్ని పూర్తి చేసుకుందాము. ఇవాళకి ఇక్కడికి ఆపుతున్నాను. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదార విందార్పణమస్తు.